మిథునాన్ని పెళ్లి కూతురులా రెడీ చేసి పెళ్లి పీటల మీద కూర్చోపెట్టి జరిపించవలసిన తంతులన్నీ కూడా జరిపిస్తూ ఉంటారు. ఇక అది చూసి హరివర్ధన్, లలిత వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న మిథున తల మీద అక్షింతలు వేసి వాళ్ళ అమ్మ నాన్న ఆశీర్వదిస్తారు. ఇక అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి మిథునాని ఆశీర్వదించి తనకి గంధం పూసి బొట్టు పెడతారు. అలా ఒకరి తర్వాత ఒకరు అలా బొట్టు పెట్టడానికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ఒక ఆవిడ మిథున మెడలో తాళిబొట్టును చూసి, ఏంటి ఈ అమ్మాయి మెడలో తాళిబొట్టు తీయకుండా ఇంకొక తాళిబొట్టుని ఎలా కడతారు అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న మిథున, హరివర్ధన్, లలిత వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో అక్కడ ఉన్న ఇంకొక ఆవిడ అయితే, అవును తన మెడలో తాళిబొట్టుని తీసేయమనండి, అది తీయకపోతే మేము కన్యాదానం ఎలా చేస్తాము, ఆ తాళిబొట్టు తీసేస్తేనే మేము కన్యాదానానికి ఒప్పుకుంటాము అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాట వినగానే మిథున అయితే ఆ తాళిబొట్టుని చాలా గట్టిగా పట్టుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆవిడైతే ముందు ఆ తాళిబొట్టుని తీసేయండి అని చెప్పి చాలా గట్టిగా అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న లలిత, హరివర్ధన్ అయితే మిథునాన్ని చూసి, అమ్మ ఆ తాళిబొట్టును తీసేయమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే ఆ తాళిబొట్టును మాత్రం చాలా గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి లలిత వాళ్ళు చాలా కంగారు పడుతూ ఉంటారు. ఏంటమ్మా చెబుతున్నది నీకే, తీసేయ్ అని చెప్పి వాళ్ళందరూ అంటారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ వదిన త్రిపుర కూడా, ఇంకేం ఆలోచిస్తున్నావు మిథున, నీ మెడలో ఉన్న తాళిని తీసి పక్కన పడేయ్ అని చెప్పి త్రిపుర మిథునతో అంటుంది. ఆ మాట వినగానే మిథున అయితే, లేదు నేను ఈ తాళిబొట్టుని తీయలేను, నేను దీన్ని నా మెడలోనే ఉంచుకుంటాను అని చెప్పి మిథున అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న హరివర్ధన్, లలిత అయితే షాక్ అయ్యి, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు, ఆ బంధం తెగిపోయినప్పుడు తాళిని కూడా తీసేయాలి, తీసేయమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. అయినా సరే మిథున మాత్రం తాళిని తీయకుండా చాలా గట్టిగా పట్టుకొని నేనైతే మాత్రం ఈ తాళిని తీయను అని అందరికీ చాలా ధైర్యంగా చెబుతుంది.